అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు ఫార్మర్ రిజిస్ట్రీ అనేది తీసుకొచ్చారండి. సో ఇది చేసుకోకపోతే మనకైతే రైతులకు సంబంధించినటువంటి పథకాలు అయితే వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంది, అందులో జాయిన్ అవ్వండి. గ్యాజెట్స్ అలాగే చాక్లెట్స్ అలాగే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ చేస్తున్నాం మన యొక్క గ్యాజెట్ షాప్లో. దయచేసి ఆర్డర్ చేసుకొని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. చూడండి, రైతులకు కేంద్ర ప్రభుత్వం కొత్తదైతే తీసుకొచ్చిందనమాట. ఏంటనంటే ఎవరైనా రైతులు వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే ఇంతకు ముందు మనం పిఎం కిసాన్ వెబ్సైట్లో, అలాగే తెలంగాణ అయితే మీ భూమిలో, ఆంధ్రప్రదేశ్ అయితే అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి వెబ్సైట్లో మన యొక్క డీటెయిల్స్ అన్నీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఫార్మర్ రిజిస్ట్రీ అనే కొత్త వెబ్సైట్ అయితే తీసుకురావడం జరిగింది. దీంట్లో మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎవరు చేస్తారు అని అంటే మన సంబంధించినటువంటి వ్యవసాయ అధికారి ఎవరైతే గ్రామంలో ఉంటారో వారు చేయడం జరుగుతుంది. ఏం చేస్తారనంటే మన యొక్క పొలం విస్తీర్ణం, ఎంత పంట పండిస్తున్నాం, ఏ పంట పండిస్తున్నాం, ఏ విస్తీర్ణంలో పండిస్తున్నాం, ఏ లాటిట్యూడ్ లాంటిట్యూడ్లో పండిస్తున్నాం ఉన్నాం, అలాగే బ్యాంక్ అకౌంట్స్, ఫోన్ నెంబర్లు అనేవి మనకి అప్డేట్ అయితే చేయడం జరిగింది వారికి ఇచ్చినటువంటి వెబ్సైట్లో. ఒకవేళ మనం చేయించుకోకపోతే మనకి రైతుకు సంబంధించినటువంటి పథకాలు పిఎం కిసాన్ కానీ, రైతు భరోసా కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఎరువులు కానీ, యంత్రసేవ పథకాన్ని కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇవ్వని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు వరకు ప్రస్తుతం మనకి పథకాలు వచ్చేటువంటి వెబ్సైట్లో అప్లోడ్ చేసి అప్డేట్ చేసాం. కానీ ఇక నుంచి మనకి ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీలో అయితే ఉండాలి. అందులో రిజిస్టర్ చేసినప్పుడు మనకు పదకొండు అంకెల నెంబర్ అనేది ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఆ పదకొండు అంకెల నెంబర్ మనకు ఉన్నప్పుడు మనం రైతుగా గుర్తింపబడి మనం ఏ పథకానికి అప్లై చేసినా, ఏ యొక్క యంత్ర సేవానికి ఇన్పుట్ సబ్సిడీకి అప్లై చేసినా ఈ నెంబర్ రెఫరెన్స్తో మనం అప్లై చేసినప్పుడు మన రైతుగా గుర్తించి మనకు కావాల్సినటువంటి ఆర్థికమైన ఏవైతే సపోర్ట్ ఉంటుందో, అంటే ప్రభుత్వ పథకాలు కానీ ఇవి కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మీకు సంబంధించినటువంటి వ్యవసాయ అధికారిని అయితే మీరు ఒకసారి సంప్రదించండి, వారి వివరాలని మీకు తెలియజేస్తారు. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గ్యాజెట్స్ కొనుక్కోండి, పైన నెంబర్ ఉంది, అలాగే డిస్క్రిప్షన్లో దాని ఛానల్ లింక్ కూడా ఉంది. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ చేస్తున్నాం, అలాగే customized chocolates కూడా చేస్తున్నాను. Thank you.